శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత దశమోఽధ్యాయము విభూతియోగము ప్రారంభము. 7వ అధ్యాయంలో 9వ అధ్యాయంలో కూడా భగవంతుని తత్వము విభూతులు కూడా వర్ణించబడ్డాయి. ఇక ఇప్పుడు ఏ ఏ భావాల యందు భగవంతుని ధ్యానించదగునో ఆయా భావాలు చెప్పవలసి ఉంది. భగవంతుని తత్వం కూడా ఇంతకు ముందు చెప్పిందే అయినా చెప్పవలసి ఉంది, సులభంగా తెలియలేని విషయం కనుక. అందుకని శ్రీ భగవాను వాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా. శ్రీ భగవానుడు అంటున్నాడు, వీరుడా, మళ్ళీ ఒకసారి శ్రేష్టమైన నా మాటను విను. నీ మేలు కోరి నీకిష్టమైన దానిని చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే, నమే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. దేవతలు మహర్షులకు నా ప్రభావం తెలియదు, ఎందుకంటే దేవతలకు మహర్షులకు కారణమైన వాడను నేను. అంతేకాదు, యో మామజమనాదిం చ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢః సమర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. నన్ను పుట్టుకలేనివానిగా ఆది లేనివానిగా లోకాలకు మహాప్రభువునిగా తెలుసుకున్న వాడు మోహం చెందనివాడు. అతడు అన్ని పాపాల నుండి ముక్తి పొందుతాడు. ఇందువల్ల కూడా నేను లోకాలకు ప్రభువును. బుద్ధిర్జ్ఞానమసమ్మోహ క్షమా సత్యం దమః శమః సుఖం దుఃఖం భవో భావో భయం చాభయమేవ చ. బుద్ధి జ్ఞానము మోహరాహిత్యం క్షమా సత్యం దమం శమం సుఖం దుఃఖం భావం అభావం భయం అభయం. అహింసా సమతా తుష్టిస్తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విధాః. అహింస, సమత, సంతృప్తి, తపము, దానము, కీర్తి, అపకీర్తి ఈ భావాలన్నీ ప్రాణులకు అనేక విధాలుగా నా వల్లనే కలుగుతున్నాయి. అంతేకాదు, మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతా ఏషాం లోక ఇమాః ప్రజాః. సప్త మహర్షులు పూర్వపు నలుగురు మనువులు నా ప్రభావము కలిగిన వారు. వారు నా మానసపుత్రులు. ఈ ప్రజలు వారి సంతతియే. భృగువు మొదలైన సప్తమహర్షులు, వారికంటే పూర్వులైన నలుగురు సావర్ణులని ప్రసిద్ధులైన మనువులు, వీరు నన్ను భావన చేసి వైష్ణవ సామర్థ్యం పొందారు. వీరు నా మనసు చేత ఉత్పత్తి చేయబడిన వారు. లోకంలోని స్థావర జంగమ లక్షణమైన ఈ ప్రజ ఆ మనువుల మహర్షుల సృష్టి. ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః.
ఈ నా విభూతిని యుక్తిని యథార్థంగా తెలుసుకున్నవాడు చలించని యోగంతో ఉంటాడు. ఇందులో సందేహం లేదు. ఎటువంటి చలించని యోగంతో యుక్తుడు అంటే అహం సర్వస్య ప్రభవః మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. సర్వజగత్తు నా వల్ల పుడుతున్నది, ప్రవర్తిస్తున్నది అని తెలిసి భక్తిభావముతో విజ్ఞులు నన్నే సేవిస్తారు. అంతేకాదు, మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. నా యందు చిత్తముంచి ప్రాణాలు నాకర్పించి నా గురించి ఒకరికొకరు తెలియచెప్పుకుంటూ నిత్యము నా గురించే చెప్పుకుంటూ ఉండేవారు సంతోషంగా ఆనందంగా కూడా ఉంటారు. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే. సతతయుక్తులై ప్రేమతో నన్ను సేవించే వారికి నన్ను చేరుకునే సాధనమైన ఆ బుద్ధియోగం ఇస్తున్నాను. ఎందుకు? నిన్ను చేరుకోవడంలో అడ్డుగా ఉన్న దేనిని తొలగించడం కొరకు నీ భక్తులకు బుద్ధియోగాన్ని ఇస్తున్నావు అంటే చెప్తున్నాడు. తేషామేవానుకంపార్థమహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత. వారి యందు దయచేతనే వారి ఆత్మయందే ఉన్న నేను అజ్ఞానం నుండి పుట్టిన చీకటిని వెలిగే జ్ఞానదీపం చేత నశింపచేస్తున్నాను. భగవంతుని విభూతిని యోగాన్ని గురించి చెప్పినది విని అర్జునుడు అంటున్నాడు. అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యమాదిదేవమజం విభుం. అర్జునుడు అంటున్నాడు, నీవు పరబ్రహ్మవు, పరంధాముడవు, పరమ పావనుడవు, శాశ్వతమైన దివ్య పురుషుడవని, ఆదిదేవుడవని, అజుడవని, విభువని, వ్యాపకుడవని ఈ విధంగా ఆహుస్త్వామృషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. ఋషులందరూ, దేవర్షి నారదుడు, ఇంకా అసితుడు, దేవలుడు, వ్యాసుడు నిన్ను అంటున్నారు. స్వయంగా నీవు కూడా నాకు చెబుతున్నావు. సర్వమేతదృతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవన్ వ్యక్తిం విదుర్దేవాన దానవాః. కేశవ, నీవు చెప్పినదంతా నిజమని నమ్ముతున్నాను. భగవాన్, నీ పుట్టుక దేవతలకు గాని దానవులకు గాని తెలియదు. దేవాదులకు నీవు మూలం కనుక స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. పురుషోత్తమ, సమస్త ప్రాణులను సృష్టించువాడా, సకల జీవులకు నియామకుడా, ఓ దేవదేవ జగత్పతి, నీవు మాత్రమే ఆత్మచేత ఆత్మను స్వయంగా తెలిసినవాడవు. వక్తుమర్హస్య శేషేణ దివ్యాహ్యాత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాం స్త్వం వ్యాప్య తిష్టసి. ఏ దివ్యశక్తుల చేత నీవు ఈ లోకాలన్నిటా వ్యాపించి ఉన్నావో ఆ నీ దివ్యశక్తులను సంపూర్ణముగా చెప్పుము. కథం విద్యామహం యోగిం స్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. ఓ యోగి, నిన్ను సదా ధ్యానిస్తూ నిన్నే విధంగా తెలుసుకోగలను? ఓ భగవాన్, ఏ ఏ వస్తువులందు నిన్ను నేను ధ్యానించదగును? విస్తరేణాత్మనో యోగం విభూతించ జనార్దన భూయః కథయ తృప్తిః శృణ్వతో నాస్తి మే అమృతం. జనార్దన, నీ ఆత్మ విభూతి యోగము మళ్లీ విపులముగా చెప్పుము. ఎందుకనగా నీ అమృతవాక్యాలు వింటున్న నాకు ఎంత విన్నా తృప్తి లేదు. శ్రీ భగవానువాచ హంతతే కథయిష్యామి దివ్యా హ్యాత్మ విభూతయః ప్రాధాన్యతః కురుశ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. శ్రీ భగవానుడు అంటున్నాడు, అర్జున, ఇప్పుడు నీకు ప్రధానమైన నా దివ్య విభూతులు చెబుతాను. నా విస్తృతికి అంతులేదు కదా. మొదట ఇది విను. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ. గుడాకేశ, సర్వభూతముల హృదయంతరంలో ఉండే ఆత్మను నేను, ప్రాణుల ఆదిమధ్యాంతాలు కూడా నేను. నన్ను ఈ విధంగా కూడా ధ్యానించవచ్చు. ఆదిత్యానామహం విష్ణుర్జ్యోతిషాం రవిరంసుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి. నేను ఆదిత్యులలో విష్ణువును, జ్యోతులలో సూర్యుణ్ణి, మరుత్తులలో మరీచిని, నక్షత్రాలలో చంద్రుణ్ణి. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా. వేదాలలో సామవేదాన్ని, దేవతలలో ఇంద్రుణ్ణి, ఇంద్రియాలలో మనస్సును, ప్రాణులలో చైతన్యాన్ని. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుః శిఖరిణామహం. నేను రుద్రులలో శంకరుణ్ణి, యక్షరాక్షసులలో కుబేరుణ్ణి, వసువులలో అగ్నిని, పర్వతాలలో మేరువుని. పురోధసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీమహం స్కందః సరసామస్మి సాగరః. అర్జున, పురోహితులలో ముఖ్యుడైన బృహస్పతిని నేనని తెలుసుకో. సేనాపతులలో స్కందుణ్ణి, సరస్సులలో సముద్రాన్ని నేను. మహర్షీణాం భృగురహం గిరామస్మ్యేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః.
నేను మహర్షులలో భృగువును, వాక్కులలో ఓంకారాన్ని, యజ్ఞాలలో జపయజ్ఞాన్ని, కదలని వస్తువులలో హిమాచలాన్ని. అశ్వత్థ సర్వవృక్షాణం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. వృక్షాలన్నిటిలో అశ్వత్థ వృక్షాన్ని, దేవర్షులలో నారదుణ్ణి, గంధర్వులలో చిత్రరథుణ్ణి, సిద్ధులలో కపిలమునిని. ఉచ్చైశ్రవ సమస్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణం నరాణాం చ నరాధిపం. గుర్రాలలో ఉచ్చైశ్రవము, ఏనుగులలో ఐరావతము, నరులలో రాజును నేనని తెలుసుకో. ఆయుధానామహం వజ్రం ధేనూనామస్మి కామధుక్ ప్రజనశ్చాస్మి కందర్పః సర్పాణామస్మి వాసుకిః. నేను ఆయుధాలలో వజ్రాన్ని, ఆవులలో కామధేనువును, సంతానోత్పత్తికి కారణమైన మన్మధుణ్ణి, సర్పాలలో వాసుకిని. అనంతశ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితృణామర్యమాచాస్మి యమః సంయమతామహం. నాగులలో అనంతుణ్ణి, జలదేవతలలో వరుణుణ్ణి, పితరులలో అర్యముణ్ణి, సంయములలో యముణ్ణి. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం మృగాణాం చ మృగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం. నేను దైత్యులలో ప్రహ్లాదుణ్ణి, గణకులలో కాలాన్ని, మృగాలలో సింహం లేక పులిని, పక్షులలో గరుత్మంతుణ్ణి. పవనః పవతామస్మి రామః శస్త్రభృతామహం ఝుషాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవి. పావనం చేసే వాటిలో నేను పవనుణ్ణి, శస్త్రధారులలో రాముణ్ణి, చేపల వంటి వాటిలో ముసలిని, నదులలో గంగను. సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అర్జున, నేను సర్గముల ఆది మధ్యము అంతము కూడా, విద్యలలో అధ్యాత్మ విద్యను, వాదించి వారి వాదాన్ని నేను.
అక్షరాణామకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలో ధాతాహం విశ్వతోముఖః. అక్షరాలలో అకారాన్ని, సమాసాలలో ద్వంద్వాన్ని నేను, అక్షయమైన కాలాన్ని నేను, విశ్వతోముఖమైన విధాతను నేను. మృత్యుః సర్వహరశ్చాహముద్భవశ్చ భవిష్యతాం కీర్తిః శ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతిః క్షమా. సర్వము హరించే మృత్యువును నేను, భావి భాగ్యానికి ప్రాప్తి హేతువును. స్త్రీలలో కీర్తి, శ్రీ, వాక్కు, స్మృతి, బుద్ధి, ధైర్యము, ఓర్పు కూడా నేను. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః.
మరి సామలలో బృహత్సామాన్ని నేను, వేద ఛందస్సులలో గాయత్రిని, నెలలలో మార్గశిరము, ఋతువులలో వసంత ఋతువును నేను. ద్యూతం ఛలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. వంచన చేసేవారిలో జూదం నేను, తేజస్సు గలవారి తేజస్సును నేను, విజేతల యొక్క జయము నేను, ఉద్యమించే వాళ్ల ఉద్యమము నేను, సాత్వికుల సత్వము నేను. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవిః. యాదవులలో వాసుదేవుణ్ణి నేను, పాండవులలో అర్జునుణ్ణి, మునులలోనూ నేను వ్యాసుణ్ణి, ఋషులలో ఉశనా ఋషిని, శుక్రుణ్ణి. దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. దండించేవారి దండం నేను, జయించగోరేవారి యుద్ధనీతి నేను, గోప్యముల మౌనం కూడా నేను, జ్ఞానుల జ్ఞానం నేను. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున నతదస్తి వినా యత్స్యాన్మయా భూతం చరాచరం. సమస్త భూతములకు బీజం నేను అర్జున, నేను లేని చరాచర భూతమేదీ లేదు. నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏష తు ఉద్దేశతః ప్రోక్తో విభూతేర్విస్తరో మయా. అర్జున, నా దివ్య విభూతులకు అంతులేదు. ఇప్పుడు నేను నీకు చెప్పింది ఉదాహరణమునకు. యద్యద్విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజాంశ సంభవం. ఏ వస్తువులో విభూతి కలది, శ్రీమంతం, ఉత్సాహాతిశయం వంటి లక్షణాలు ఉంటాయో అదంతా నా తేజస్సులోని అంశం నుంచి ఏర్పడినవే అని తెలుసుకో. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నమేకాంశేన స్థితో జగత్. లేక అర్జున, అన్నీ తెలుసుకోవడం వల్ల నీకేమి లాభము? నేను ఈ సమస్త జగత్తును ఒకటిగా వ్యాపించి ఉన్నాను. ఈ విధంగా ఎన్నని తెలుసుకుంటావు? ఎన్ని తెలుసుకున్నా ఏం లాభం? ఎన్ని తెలుసుకున్నా ఇంకా మిగిలే ఉంటుంది. అశేష విషయం చెప్తాను విను. ఈ సమస్త జగత్తును విశేషంగా స్తంభింపజేసి, దృఢం చేసి, ఏకావయవంతో నిరవయవంగా, ఏకపాదంగా అంటే సర్వభూత స్వరూపంతో ఉన్నాను. ఇది వ్యాసభగవానుని శతసహస్ర సంహిత అయిన శ్రీ మహాభారతంలో భీష్మ పర్వంలో ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన భగవద్గీతలయందు విభూతి యోగం అనే 10వ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.